నమస్తే, welcome to E6 TV news. నేను జమీమా. ఇక Breaking News చూస్తున్నా. బీఆర్ఎస్ నేతలపై మంత్రి Sithakka ఫైర్. ఇందిరమ్మ చీరలపై బీఆర్ఎస్ లీడర్ల దుష్ప్రచారం తగదు. ఆడబిడ్డలు, మహిళా సంఘాలు ఎంపిక చేసుకున్న డిజైన్లలోనే చీరలను ఇస్తున్నాం. అయినా కలర్ బాగోలేదని, డిజైన్ బాగోలేదని బీఆర్ఎస్ నేతలు విమర్శిస్తూనే ఉన్నారు. సహజంగా ఆడవాళ్లు ఎదుగుతుంటే ఓర్వలేనితనం KTR, హరీష్ రావులది. ఆడబిడ్డలు చీరలు తీసుకుని సంబరపడుతూ ఉంటే అవి వారి కళ్లకు కనిపించడం లేదు. వారు సంతోషంగా ఉంటే కళ్లల్లో నిప్పులు పోసుకుంటున్నారు. బీఆర్ఎస్ లాగా ఇవి సూరత్ నుంచి కిలోల లెక్కన తీసుకొచ్చిన చీరలు కాదు. సిరిసిల్ల నేతన్నలు తమ చేతితో స్వయంగా నేసిన చీరలు. కావాలంటే KTR, HarishRao, Kavitha స్వయంగా సిరిసిల్ల వెళ్లి నేతన్నలను వెళ్లి అడగవచ్చు. కొందరు బీఆర్ఎస్ కార్యకర్తలు, నేతలు కావాలని చీరలు బాగాలేవంటూ మాట్లాడటం సిరిసిల్ల నేతన్నలను అవమానించేలా ఉన్నాయి. చీరల్ని కొందరికే, మహిళా సంఘాల వారికే ఇస్తున్నామని ఆరోపణలు చేస్తున్నారు. మహిళా సంఘాల సభ్యులకు ఇస్తూనే సభ్యత్వం లేని వారిని సైతం సంఘంలోనికి ఆహ్వానిస్తూ వారికి సారె పెడుతున్నాం. కాంగ్రెస్ ప్రభుత్వం మహిళల కోసం ఏం చేసినా బీఆర్ఎస్ నేతలు ఓర్చుకోవటం లేదు. ఫ్రీ బస్సు పెడితే బ్రేక్ డాన్స్ చేసుకోవాలని కొట్టుకుంటున్నారని దుష్ప్రచారం చేశారు. బీఆర్ఎస్ నేతలు ఇకనైనా తమ బుద్ధి మార్చుకుంటే మంచిది.
Telangana ఆడపడుచులందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు. మీ అందరి ఆలోచనలతో మీరు ఎంపిక చేసిన కలర్స్, మీరు ఎంపిక చేసిన డిజైన్స్తో మరి ఇందిరమ్మ బర్త్డే సందర్భంగా మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, సహచర మంత్రులు రాష్ట్రంలో మరి ఈ యొక్క చీరల పంపిణీ కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. ఈ చీరలను చూసి ప్రతి ఆడబిడ్డ సంతోషపడుతుంటే సహజంగానే మీకు తెలుసు, ఆడబిడ్డలు సంతోషపడితే మరి బీఆర్ఎస్ నాయకులు కల్వకుంట్ల కుటుంబం కళ్ళల్లో నిప్పులు పోసుకుంటుందని. అందుకనే మరి చీరలు బాగలేవని, లేదా ఎలక్షన్ల కోసమని, లేదా కొంతమందికే ఇస్తున్నారని ఏదేదో తప్పుడు కూతలు కూస్తున్నారు. అయ్యా, మీ చీరలు బాగున్నాయా, మేము ఇచ్చిన చీరలు బాగున్నాయో రాష్ట్రంలో ఉన్న ప్రతి మహిళకు అర్థమై గుండెల కత్తుకొని ఫోటోలు దిగి పెడతా ఉన్నారు. అది మీకు పాపం భయం అనిపిస్తుంది. మేము ఈ చీరలకు ఆర్డర్ ఇచ్చి దాదాపుగా 1 ఇయర్ కావస్తుంది. ముఖ్యమంత్రి గారు కన్న కల ఏంటిదంటే కోటి మంది మహిళల్ని కోటీశ్వరులను చేయాలి. కోటి మంది మహిళలు కావాలి అంటే మరి కోటి మంది మహిళలను మహిళా సంఘాల్లో చేర్చాలనే లక్ష్యంతో ఈరోజు ఇచ్చిన 67 లక్షల చీరలు సరిపోవట్లేదని ఇంకా 33 లక్షల చీరల వరకు మరి మళ్ళీ ఆర్డర్ ఇవ్వడం జరిగింది. దాదాపుగా అంటే పూర్తిగా కోటి కోటి మందికి. దీన్ని నిస్సిగ్గుగా మరి HarishRao లాంటి ఒక నాయకుడు, అబద్ధాల కేరాఫ్ HarishRao, నేను ఎప్పుడో చెప్పిన కదా అబద్ధాలకు నిలువుటద్దామని. మేము 67 లక్షలకు ఆర్డర్ ఇచ్చిన 67 లక్షల చీరలు రాష్ట్రంలో పంపిణీ జరుగుతున్నది. అది గ్రామీణ ప్రాంతంలో ఒకసారి, మరి పట్టణ ప్రాంతంలో మరొకసారి. ఎందుకంటే చేనేత కార్మికులు మేము దుబాయ్ నుంచి లేదా సూరత్ నుంచి కిలోల కొద్ది తీసుకొచ్చిన చీరలు కాదు, చేనేత కార్మికులు వాళ్ళు స్వయంగా నేచిన చీరలు. మేము అక్కడే ఆర్డర్ ఇచ్చినాం కదా. మీకు చిత్తశుద్ధి ఉంటే KTR, HarishRao, Kavitha ముగ్గురు పోయి సిరిసిల్ల కార్మికులతోటి మాట్లాడి ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఎన్ని చీరలకు ఆర్డర్ ఇచ్చిండ్రు, ఎప్పుడు అయింది అని ఒక్కసారి తెలుసుకోండి.